అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. jani master మొత్తానికి జైల్లో ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు. అసలు ఏంటి విచారణ జరిపిస్తున్నారు, నిజమా కాదా అన్న ఉద్దేశంలో అసలు ఆయన బయటకు వస్తాడా? ఎందుకంటే ఫోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు అని చెప్తున్నారు కాబట్టి దాని మీద బెయిల్ ఇవ్వరు అన్న రూమర్స్ కూడా వస్తున్నాయి. అసలు ఇందులో ఆయన మరి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది హైకోర్టు అడ్వకేట్ అయిన బాలగారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. నమస్కారం బాలగారు.
నమస్తే
సార్. jani master ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు. అసలు ఫోక్సో చట్టం పెట్టారని చెప్తున్నారు. ఈవెన్ బెయిల్ కూడా వచ్చే ఛాన్సెస్ లేవన్న అంటే రూమర్స్ కూడా వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజం? అసలు ఫోక్సో చట్టం లేదని చెప్పి కొంతమంది అంటున్నారు. నిజంగానే ఫోక్సో చట్టం అనేది ఉందా? ఆయన బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా? జైల్లోనే ఆయన జీవితం అనేది గడుపుతారా అనేది మీ నుంచి.
నో, ఒకటి జైల్లో జీవితం గడుపుతారు అనే అంశం అనేది ఓన్లీ లైఫ్ ఇంప్రూవ్మెంట్ పడినప్పుడు మాత్రమే. సో ఇప్పుడు లైఫ్ ఇంప్రూవ్మెంట్ పడుతుందా పడదా లేదా అనేది ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మీరో నేనో ప్రజలో లేకపోతే మీడియానో డిసైడ్ చేయలేదు సో ఓకే, ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యాడు, పోక్సో యాక్ట్ కూడా అప్లై చేస్తున్నారు, ఆ సెక్షన్స్ కూడా పెట్టున్నారు కాబట్టి బెయిల్ డిలే అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి ఖచ్చితంగా, నో డౌట్ అందులో.
నిర్ణయించేది కాదు.
కానీ బెయిల్ డిలే అయ్యే అవకాశాలు లేకపోవచ్చు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ కూడా మెడికల్ ఎవిడెన్స్ లేవు. సో మెడికల్ ఎవిడెన్స్ లేవు కాబట్టి ఒకటి అబ్యూజ్ మాత్రమే జరిగిందా, అసలు అబ్యూజ్ జరిగినప్పుడు ప్రూఫ్స్ ఏమున్నాయి ఏంటి, ఇవన్నీ ఇంపార్టెంట్.
అవును.
సో ప్రైమా ఫేసి ఉందా లేదా అని చాలా చెక్ చేసుకోవాలి. సెక్షన్ పెట్టినంత మాత్రాన 40 పేజీల స్టోరీ రాసినంత మాత్రాన దాంట్లో ప్రైమా ఫేసి లేదనుకోండి, అది అంత నిలబడే అంశాలు కూడా కాదు. సో ఇప్పుడు ఆయన ఒకవేళ సపోజ్ చైల్డ్ అబ్యూజ్ చేసి ఉన్నారని అనుకుందాం, సెక్సువల్ అసాల్ట్ చేశారని అనుకుందాం, ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చి కేసు పెట్టింది కాబట్టి మరి ఆ టైం నుంచి కన్సిడరేషన్లో తీసుకున్నప్పుడు అప్పుడు ప్రూఫ్లు ఉన్నాయా లేదా, చాలా ఇంపార్టెంట్.
సార్ నాకు డౌట్, అంటే 16 ఏళ్ళప్పుడు జరిగిన విషయాన్ని ఇప్పుడు కన్సిడర్ చేస్తారా? ఇప్పుడు మీరు అన్న విషయం
ఎనీ టైం పోక్సోకి సంబంధించి వాళ్ళు ఎప్పుడైనా కేసు పెట్టడానికి అవకాశం అయితే ఉంది. 2018లో పార్లమెంట్ అమెండ్మెంట్ చేసిన తర్వాత కూడా దాంట్లో it's very clear, case పెట్టడానికి అయితే బార్ ఏం లేదు. సో కేసు పెట్టచ్చు వాళ్ళు.
ఓకే.
అంటే ఏ ఏ సందర్భాల్లో కేసు పెట్టచ్చు, ఎప్పుడెప్పుడు కేసులు పెట్టచ్చు ఏంటనేది కూడా దాంట్లో క్లియర్గా ఇచ్చారు.
ఓకే.
సో కాబట్టి ఆ అమ్మాయి ఒత్తిడిలో ఉంది, అక్కడ వాళ్ళ క్లచెస్లో ఉంది కాబట్టి ఇప్పుడు క్లచెస్ నుంచి బయటకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అమ్మాయి కేసు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయి కేసు పెట్టింది. ఇప్పుడు ఆ కేసు నిలబడుతుందా లేదా ట్రయల్లో తెలుస్తుంది మనకి. ఇన్వెస్టిగేషన్ మొత్తం అయిన తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ చేస్తే అప్పుడు తెలుస్తుంది, అంతవరకు అయితే తెలియదు. సో ఇప్పుడు ఆయనకి ఏం శిక్షలు పడతాయి ఏంటి, లైఫ్ టైం పడుతుందా, జీవితం మొత్తం అక్కడే గడిపేయన్నా, లేకపోతే ఇంక బయటికి రాడా, పిల్లల భవిష్యత్తు ఏంటి, వైఫ్ పరిస్థితి ఏంటి, సమాజం పరిస్థితి ఏంటి, ఆయన కొరియోగ్రఫీ సినిమాలు తీసుకున్న పరిస్థితులు ఏంటి, ఇవన్నీ చాలా డిబేటబుల్ ఇష్యూస్.
One day you and me can decide, one day you and me media can decide, one day you and me media and people can decide.
అవును.
Who will decide?
High court.
Court has to decide. ఎప్పుడు డిసైడ్ చేయాలి? పూర్తి ఇన్వెస్టిగేషన్ జరిగి ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసి విట్నెసెస్ అన్నిటిని లిస్ట్ చేసి కంప్లీట్గా ఛార్జెస్ ఫ్రేమ్ చేశాక then అప్పుడు తెలుస్తుంది.
ప్రూఫ్స్ అన్నీ అయ్యాక. నిర్ణయిస్తుంది.
కానీ బిఫోర్ that ఇప్పుడు మనం ఆయనకి ఇన్నేళ్ళ పనిష్మెంట్ పడిపోతుంది, అన్నేళ్ళ పనిష్మెంట్ పడిపోతుంది చాలామంది చెప్తున్నారు ఈ మధ్య. దానివల్ల ఏం ఉపయోగము? కావాలి అని అనుకుంటే లీగల్ ఎడ్యుకేషన్ గురించి కొన్ని వీడియోస్ చేయండి, మంచిది. ఈ సెక్షన్స్కి అయితే ఇంత పనిష్మెంట్ ఉంది, ఈ సెక్షన్ గురించి అయితే ఇంత పనిష్మెంట్ ఉంది, దీని గురించి అంత. ఒక వ్యక్తి మీద అలాంటి తీసుకెళ్ళిపోవడం వల్ల ఏమైపోతుందంటే మనకు ఆల్ ఆఫ్ సడన్గా అది వాళ్ళని ఎక్కడో చూసా సొసైటీ ఫేమింగ్ జరిగిపోతుంది.
అవును. పర్సన్ నెగటివిటీ ఎక్కువైపోతుంది.
ఆ పర్సన్ డిఫేమింగ్ జరిగిపోయినప్పుడు ఏమవుతుందంటే అది ఎలా ఇంపాక్ట్ పడుతుంది అంటే మనకు తెలియదు.
అవును.
So there must be some limitation ఉండాలి దీనికైనా కూడా. ఇప్పుడు నేను చెప్పినా ఇంకొకరు చెప్పినా ఇంకొకరు చెప్పినా ఒక లిమిటేషన్ లేదనుకోండి, what is use? సరే ఇప్పుడు సపోజ్ నేను అంటాను లేదంటే 10 ఏళ్ళు పడిపోతుంది, లేదంటే 20 ఏళ్ళు పడిపోతుంది, లేదంటే లైఫ్ టైం మొత్తం అక్కడే ఉంటుందంటే దానికి బేసెస్ అక్కడ ఆ సెక్షన్కి మ్యాక్సిమం పనిష్మెంట్ ఎంత, ఇంప్రిజన్మెంట్ ఎంత, ఇంప్రిజన్మెంట్ ఎంత అనేది ఉంటుంది.
అవును. అవును. కావాలి. ప్రూఫ్స్ ఉండాలి, ఆధారాలు. అవును.
ఓకే, ఆ ఇంప్రిజన్మెంట్లో గ్రావిటీ ఉందా లేదా అని ఎవరు డిసైడ్ చేయాలి? నువ్వో నేనో డిసైడ్ చేయలేం, నువ్వో నేనో కెమెరామ్యాన్ డిసైడ్ చేయలేం. Court has to decide.
అవును.
During the course of trial court has to decide.
అంటే నన్ను చాలా మంది అడిగిన ప్రశ్న సార్, 16 ఏళ్ల ముందు జరిగినప్పుడు నువ్వు అప్పుడు రేస్ చేయలేని క్వశ్చన్, అంతా అయిపోయింది, ట్రావెల్ చేసావు, నీకు ఛాన్సెస్ వచ్చాయి, ఇండస్ట్రీలో ఎదిగావు, ఆల్ ఆఫ్ the sudden ఇప్పుడు ఎందుకు నువ్వు రేస్ చేయాల్సిన అవసరం వచ్చింది, ఇప్పుడు ఎందుకు నువ్వు చెప్తున్నావు అని.
అమ్మ ఇది ఇక్కడే అందరు గమనించాల్సింది ఏంటంటే, అందరు తెలుసుకోవాల్సింది కూడా, ఒక అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు ఒక ఆస్పిరేషన్స్తో వస్తుంది. ప్రాక్టికల్గా మనం మాట్లాడుకున్నాం, ఆస్పిరేషన్స్కి వచ్చిన అమ్మాయి ఆ అమ్మాయి టాలెంట్ మొత్తం పెట్టి ఒక షో చేసింది అనుకోండి, విన్ అవ్వాల్సిన అమ్మాయిని విన్నింగ్ స్టేజ్ దగ్గరకు వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఆ అమ్మాయికి ఒక ఎక్సో వైయో జెడ్ అనే ఫేవర్ని అడిగినప్పుడు, ఆ ఫేవర్ చేస్తేనే నీకు నేను డిక్లేర్ చేస్తానని అన్నప్పుడు ఆ అమ్మాయి ఏం చేసిద్ది? What's it చెప్పండి మీరు.
తన డెసిషన్ అది. If she want to win,
ఏం చేస్తుంది? ఏం చేస్తుంది
win అవ్వాలి అనుకుంటే లొంగిపోతుంది.
కదా? లొంగిపోయినప్పుడు ఆ అమ్మాయి మైనర్ అనుకోండి, ఈవెన్ ఆ అమ్మాయి కన్సెంట్ ఇచ్చినా అది క్రైమే. మైనర్ అమ్మాయి కన్సెంట్ ఇచ్చినప్పుడు నువ్వు ఆ పని చేసినా కూడా అది క్రైమ్ కిందకే వస్తుంది.
ఓకే.
సో కాబట్టి ఆ అమ్మాయి ఆ టైంలో ఎందుకు చేయాల్సి వచ్చింది?
విన్ అవ్వాలి అన్న ఉద్దేశంతో.
Because ఆ అమ్మాయి కెరియర్ని చూసుకోవాలి కాబట్టి. డ్యూరింగ్ the కోర్స్లో మళ్ళీ ఎందుకు కంటిన్యూ అయిందంటే because ఆ అమ్మాయి క్లచెస్లో ఉంది, అథారిటీ పొజిషన్లో ఇతను ఉన్నాడు, డామినెంట్ పొజిషన్లో ఇతను ఉన్నాడు, జాబ్ తీసుకున్న పొజిషన్ ఈ అమ్మాయి ఉంది, జాబ్ ఇచ్చే పొజిషన్లో ఇతను ఉన్నాడు. సో కాబట్టి అతని మాటలు వినకపోతే అమ్మాయి గడుస్తుందా? ఆ అమ్మాయి కెరియర్ వస్తుందా?
కెరీర్ ఉండదు.
నో. కాబట్టి అమ్మాయి ఓపిక పట్టింది. ఆ అమ్మాయికి సపోర్ట్ వచ్చేంత వరకు, బ్యాక్ సపోర్ట్ దొరికేంత వరకు, ఆ అమ్మాయి స్టాండ్ అయ్యేంత వరకు, ఆ అమ్మాయి రన్అప్ అయ్యేంత వరకు ఓపిక పట్టి ఇప్పుడు బ్లాస్ట్ అయింది. ఈరోజు ఓపెన్ అయిపోయి చెప్పింది. డెఫినెట్గా అది అలోడే, యాక్సెప్ట్ చేయాల్సిందే.
అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రూఫ్స్ అనేవి ఉంటాయంటారా?
మేబీ ఆ అమ్మాయి ఉండిండొచ్చు, చెప్పలేం కదా. ప్రైమా ఫేసీ లేకుండా పోలీసు వాళ్ళు కేసు పెడతారా అంటే పెట్టచ్చు, పెట్టకపోవచ్చు, రెండు ఉన్నాయి. ప్రైమా ఫేసీ ఉన్నా కేసులు పెట్టకపోయినా పోవని సందర్భాలు ఉన్నాయి, లేకుండా కూడా పెట్టే సందర్భాలు ఉన్నాయి.
అవును. అవును.
సో అది పోలీసు వాళ్ళ ప్రెరోగేటివ్ పవర్, వాళ్ళ ఇష్టం.
హ్మ్. హ్మ్.
దానికి ఇప్పుడు ఎందుకు పెట్టారు ఏంటనేది కోర్టులో మనము ఛాలెంజ్ చేసుకోవాలి.
అవును.
అంతేగాని ఇప్పుడు వాళ్ళు ఎందుకు పెట్టారంటే వాళ్ళ ఇష్టం, అది మీ ఇష్టం అంటే ఎస్ మా ఇష్టం అంటారు, అది పవర్ ఉంది చేస్తాం, నచ్చితే చేస్తాం లేకపోతే లేదు. పోలీసు వాళ్ళు అదేగా సమాధానం చెప్తారు, అంతకుమించి వాళ్ళు ఏం చెప్పరు కదా, వాళ్ళ ఇష్టం అది.
హ్మ్. హ్మ్.
మీకు మేము పెట్టింది నచ్చలేదు అనుకో కోర్టుకు వెళ్ళండి అంటారు, సింపుల్.
ఓకే. ఒకవేళ వాళ్ళు చేసింది తప్పైతే వాళ్ళకి కూడా శిక్ష అనేది ఉంటుంది.
కోర్టు వాళ్ళని శిక్షిస్తుంది, పోలీసు వాళ్ళని కూడా శిక్షిస్తుంది. వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ కడతారు, వాళ్ళ మీద ప్రాసిక్యూషన్, వాళ్ళకు కూడా డిపార్ట్మెంట్ యాక్షన్ ఉంటుంది, వాళ్ళకు కూడా సస్పెండ్ చేస్తారు.
అంటే ఎందుకు నాకు ఈ సందేహం వచ్చింది అంటే చాలామంది అంటే ఇంతగనం నేను ఆయనకు తెలిసిన వాళ్ళని కూడా అడగడం జరిగింది. సో, ఈ స్టేజ్‌లో ఆయన క్యారెక్టర్‌ని బట్టి, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి ఆయన ఇలా ఉండే వ్యక్తి కాదు అని చెప్పి చాలామంది అన్నారు.
ఎలా ఉండే వ్యక్తి కాదు.
అంటే ఒక అమ్మాయిని అబ్యూజ్ చేసే విధంగా ఆయన లేరు అని.
అక్కడ ఏజింగ్ ఫ్యాక్టర్లో తీసుకున్నప్పుడు లవ్ అండ్ అఫెక్షన్కి there is no barrier for age.
ఇద్దరి మధ్య మాత్రమే ఉంటుంది. హ్మ్.
అది ఎవరికి ఎవరికి ఎప్పుడైనా లవ్ అండ్ అఫెక్షన్ అని జరగచ్చు. వాళ్ళిద్దరి మధ్యన లవ్ ఇంటిమేసీ ఉందనుకోండి, మీరు నేను వెళ్ళి తొంగి చూడలేము కదా, దాంట్లో క్యారెక్టరిస్టిక్స్తో పనేముంది, ఇద్దరు వ్యక్తులకు నచ్చాలి.
అవును.
కానీ
లైక్ వేరే వాళ్ళు చేయించారు. ఉద్దేశపూర్వకంగానే ఆయన్ని తక్కువ చేయాలి అని.
ఒకటి అండి ఇక్కడ మీరు గమనించాలి లక్ష్మి గారు, ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయికి ఫస్ట్ ఇష్టం ఉండి వాళ్ళకి వాళ్ళకి నచ్చిన యాక్ట్ చేయకపోతే ఇంకొక వ్యక్తి దూరే అవకాశం లేదు.
హ్మ్.
ఈ అంశమే లేకపోతే ఇంకో వ్యక్తి వచ్చి చూడడు కదా. పాయింట్ అర్థమైందా మీకు?
హ్మ్. అర్థం.
వీళ్ళిద్దరి మధ్యన ఇంటిమేసీ లేకపోతే వేరే వాడు థర్డ్ పర్సన్ డ్యూ అడ్వాంటేజ్ తీసుకునే అవకాశమే లేదు. ఇది ఉంది కాబట్టి తీసుకున్నాడు అక్కడ.
హ్మ్. లైక్ ఇప్పుడు jani master పక్కన ఒక వ్యక్తి ఈ అమ్మాయి ఉండి, ఈ అమ్మాయిని యూజ్ చేసుకొని వేరే వాళ్ళు ఈయన్ని డిఫేమ్ చేయడం కోసం ప్రయత్నిస్తున్నారు అంటున్నారు.
మళ్ళీ మీరు మిస్ అయిపోతున్నారు. డెఫినెట్గా ఈ అమ్మాయి వాళ్ళ సపోర్ట్ తీసుకుంటుంది, ఖచ్చితంగా తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటుంది అమ్మాయి సపోర్ట్.
ఓకే. వాళ్ళు తీసుకునే ఛాన్స్ లేదంటారా?
ఎందుకు తీసుకోదు, ఎందుకు తీసుకోకూడదు చెప్పండి?
హ్మ్.
ఈ అమ్మాయికి బ్యాక్ సపోర్ట్ వద్దా?
ఈయన్ని డిఫేమ్ చేయడానికి వేరే వాళ్ళు తీసుకునే ఛాన్స్ లేదా?
వాళ్ళు ఎలా తీసుకుంటారు, వాళ్ళకేం అవసరం ఉంది?
ఈ
వీళ్ళిద్దరు అంశము వీళ్ళిద్దరిలో ఎవరో బయట పెడితే కదా వాళ్ళకి తెలుస్తుంది. మీ పాయింట్ అర్థమైంది ఏమండి?
ఇప్పుడు ఆ!
నా క్వశ్చన్ చెప్పండి.
ఆ!
ఇప్పుడు మీరు నేను గొడవ పడ్డాం, సపోజ్ ఇప్పుడు మీరు నాకు సరిగ్గా ఇంటర్వ్యూ చేయలేదనో నేను సరిగ్గా చెప్పలేదనో మీరు నేను గొడవ పడ్డాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీరు నాకు కెమెరామెన్లకు తప్ప మిగతా వాళ్ళకి తెలుస్తుందా?
తెలీదు.
లేదు కదా.
హ్మ్.
ఈ మన నలుగురు మధ్యలో ఉన్న ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్తే ఎవరు చెప్పినట్టు? ఏదర్ మీరు, ఏదర్ నేను, ఏదర్ కెమెరామెన్స్, అంతేనా?
హ్మ్. హ్మ్.
మనం చెప్పకుండా ఫిఫ్త్ పర్సన్ వచ్చి ఎవడో అడ్వాంటేజ్ తీసుకోడుగా బయట నుంచి, Then అప్పుడు ఎవరు చెప్పినట్టు?
లేదు. ఇందులోనే ఎవరో ఒకళ్ళు చెప్పుంటారు.
అబ్సల్యూట్లీ. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరో చెప్పుకుంటేనే కదా బయటకు వెళ్తుంది, బయటికి వెళ్ళింటేనే కదా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యాడు.
హ్మ్.
మరి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యాడు, కుట్ర పూర్ణతం జరిగిందా?
హ్మ్.
నువ్వు ఇది చేసావు కాబట్టి కుట్ర అని అనుకుంటున్నావు, నువ్వు ఇది చేయకపోతే అసలు యాక్టే లేదు కదా, ఆ కుట్ర చేయాల్సిన అంశమే లేదు కదా అక్కడ.
హ్మ్.
ఇది కుట్ర అని అనుకోవడం రాంగ్ నన్ను అడిగితే. ఒకటి, ఆ అమ్మాయి సపోర్ట్ తీసుకునేది, వాళ్ళు సపోర్ట్ చేశారు, వాళ్ళకి వెదర్ నువ్వు ఇష్టం ఉన్నావా ఇష్టం లేదా నీ సెకండరీ.
హ్మ్.
ఇప్పుడు మహిళా సంఘాలకి వెళ్తే కూడా మహిళా సంఘాలు ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తాయి అంటే వాళ్ళు నీ మీద కుట్ర పనినట్ట?
హ్మ్.
లేదు.
Then
for example ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా, ఏదైనా గేమ్ షో విన్ అవ్వాలి అని అనుకుంటే అదే టైంలో వాళ్ళు ఏదన్నా స్టాప్ ఫేవర్ చేయాలి అని చెప్పి స్టాప్ చేస్తే ఖచ్చితంగా లొంగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి మీరు తీసుకున్న ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు చెప్తున్నాను.
ఫేవర్. అవును.
అదే ఇప్పుడు ఆ అమ్మాయికి ఛాన్సెస్ ఇవ్వడం కోసం వేరే ఒక ఎక్స్ పర్సన్ నేను నీకు ఇట్లా ఛాన్సెస్ ఇప్పిస్తాను, ఇండస్ట్రీలో నిన్ను నిలబెడతాను, లేకపోతే ఏదైనా ఫేవరబుల్గా చేస్తాను అని చెప్పి
హ్మ్. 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 హ్మ్.
What జానీ మాస్టర్ గారికి అంటే వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు నువ్వు ఇలా చెయ్యి నేను నీకు ఇది ఇస్తాను అని చెప్పి చేయించిన వాళ్ళు ఉండుండొచ్చు కదా.
హ్మ్. ఏమండి, నేను మీకు అదే చెప్తున్నాను మళ్ళీ. వీళ్ళిద్దరికీ ఆ ఇంటిమేసీ లేకపోతే వేరే వ్యక్తి ఈ అమ్మాయికి ఎందుకు ప్రపోజ్ చేస్తాడు ఇలా చెయ్యి అని చెప్పేసి?
వితౌట్ ఇంటిమేసీ జరిగే ఛాన్స్ ఉండదా?
ఎలా జరుగుతుంది చెప్పండి? వితౌట్ ఇంటిమేసీ ఎలా జరుగుతుంది?
ఇప్పుడు అబ్యూస్ మాత్రమే చేస్తున్నారు కదా, ప్రూఫ్స్ లేవు కదా.
ఒకటి అభియోగాలు ఇప్పుడు అక్కడ ప్రూఫ్లు కూడా ఉన్నాయి కదా, వాళ్ళు వీడియోస్ అంట ఇవి అవి ప్రూఫ్లు ఉన్నాయి కదా, అవన్నీ ఉన్నాయి కాబట్టే కదా ఇప్పుడు జరుగుతున్నాయి ఇక్కడ, లేకుండా కాదు కదా.
ప్రూఫ్స్ ఏం లేవంటున్నారు సార్.
ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అంటున్నారు కదా, ప్రూఫ్స్ ఉన్నాయి, ఆడియోస్ కూడా మేము విన్నాము. ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ కూడా ఒప్పుకుంటుంది కదా, లేదని నేను చెప్పట్లేదు, వాళ్ళిద్దరికి ఇంటిమేసీ ఉండింది జరిగింది అని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ ఒప్పుకుంటుంది. Then ఇంక లేదని ఎలా అంటారు? స్వయాన వాళ్ళ భార్య చెప్తుంది ఎస్ వాళ్ళకు ఉండింది జరిగింది అని చెప్పేసి అని. ఇక్కడ ఇంకో అంశం ఏంటి, ఇప్పుడు మీరు అన్నట్టు అసలు ఈ అమ్మాయికి ఆయనకి సంబంధం లేకపోతే ఎందుకు థర్డ్ పర్సన్ ఈ అమ్మాయిని చేయమని అడుగుతారు? ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా చేస్తే ఆయనకు సంబంధం లేకపోతే ఆయన ఊరుకుంటాడా?
లేదు.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కెమెరామెన్స్ ఇంకోరో ఇంకోరో ఉన్నారనుకోండి, సపోజ్ మీరు మీకు వాళ్ళకి కొంచెం క్లోజ్నెస్ లేకపోతే మీరు అలిగేషన్ చేసే అవకాశాలు లేవు కదా.
లేవు.
అసలు క్లోజ్నెస్ లేకపోతే కెమెరామెన్ మీ అలిగేషన్ చేస్తే ఊరుకుంటాడా?
ఎందుకు ఊరుకుంటాడు?
అసలు నాకు అమ్మాయికి సంబంధమే లేదు, నాకేం సంబంధము, నేను అమ్మాయి మాట్లాడుకోను మాట్లాడుకోను, అన్ని అబద్ధాలు ఎత్తుచ్చు అంటాడు, సీరియస్ అవుతాడు, రియాలిటీ కనిపించిపోతుంది కదా.
అవును. ఓకే. ఇక్కడ జానీ మాస్టర్ కనపడకుండా ఉండడము, సో అంటే రియాక్ట్ అవ్వలేకపోవడం వెనక కూడా
ఎస్, ఇప్పుడు ఒకవేళ అది జరగకపోతే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి నాకు ఆమెకు సంబంధం లేదండి, ఇది ఇది జరిగింది, ఇది ఇది జరగండి, నేను కోఆపరేట్ చేస్తాను మీకు ఇన్వెస్టిగేషన్, ఇది ఫాల్స్ కంప్లైంట్, ఫ్యాబ్లెస్ కంప్లైంట్, దీని మీద యాక్షన్ తీసుకోండి, నా కంప్లైంట్ కూడా తీసుకొని కంప్లైంట్ ఇస్తేవాడు. అదేం జరగలేదు కదా అక్కడ.
సో ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువగా అని అంటారు.
ఎస్.
ధన్యవాదాలు.